గ్రామీణ ప్రాంతాలలో మత్తు పదార్థాలను నిర్మూలించేందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని పిలుపునిచ్చిన MLA కొత్త ప్రభాకర్ రెడ్డి. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండలం ధర్మారం గ్రామంలో రన్ ఫర్ యాంటీ డ్రగ్ నిర్మూలన ఆర్గనైజేషన్ కమలాకర్ రెడ్డి ఆధ్వర్యంలో టూకే రన్ లో MLA కొత్త ప్రభాకర్ రెడ్డి, SC ST commission chairman Bakki Venkaiah, యువత పాల్గొన్నారు. ఈ సందర్భంగా MLA కొత్త ప్రభాకర్ రెడ్డి గ్రామాలలో డ్రగ్స్ మత్తు పదార్థాలు విచ్చలవిడిగా వాడుతున్నారని అన్నారు. వీటిని నిర్మూలించేందుకు ప్రతి ఒక్కరూ పనిచేయాలని పేర్కొన్నారు. డ్రగ్ నిర్మూలన కోసం అసెంబ్లీలో మాట్లాడతానన్నారు. ప్రతి అధికారి డ్రగ్ నిర్మూలన కోసం పనిచేయాలని సూచించారు. గ్రామాలలో బెల్ట్ షాపులు విచ్చలవిడిగా నడుస్తున్నాయన్నారు. వాటన్నింటినీ నిర్మూలించే బాధ్యత కూడా యువతపై ఉంటుందని పేర్కొన్నారు. ప్రతి ఒక్కరూ గ్రామాలలో మత్తు పదార్థాలను నిషేధించాలని సూచించారు.
తర్వాత రేపు ఉదయము లక్ష్మీనగర్ గ్రామంలో 6 గంటలకు
మరి బావికాడికో ఇటో అటో కొంత సొంత పనులు మన పనైనా మనం చేసుకుందాం, మన బట్టలు మనం ఉతుకుందాం. మరి మా అక్కలు కూడా పాపం ఎంతో అంతో లేడీస్ కష్టపడుతున్నారు, మనమైతే కష్టపడుతున్నాం, అంతేనా? ఇప్పటికైనా అందరం మేల్కొని మంచి ఎక్సర్సైజ్, మంచి వాకింగ్ ఇవన్నీ చేస్తే మనం ఆరోగ్యంగా ఉంటాం, సమాజానికి బాగుంటుంది, మన పిల్లలు బాగుంటారు అని చెప్పి మరి ఇంత పొద్దుగాల మరి మీరు అందరూ వచ్చిర్రు. మరి నన్ను ఆహ్వానించిన మరి రన్కే 2K run ఏదైతే పెట్టిండో మళ్ళీసారి 5K run పెడదాం, 5 కిలోమీటర్లు పెడదాం. దానికి ప్రిపేర్ కావాలి మీరు అందరూ. అది కూడా 5K run కూడా ధర్మారంకెళ్ళ పెడదాం. 400-500 మందితోటి 5K run పెడదాం. మరి మిడిదోటికెళ్ళి 5K run పెట్టిందట. ఇప్పటి నుంచి 2 కిలోమీటర్లు రన్ బంద్, అన్ని 5 కిలోమీటర్లు 10 కిలోమీటర్లు పెట్టుకుందాం. మంచిగా బాగా స్ట్రాంగ్ తయారవుదాం, మంచి భోజనం తిందాం, మంచి టైంకి భోజనం తిని టైంకి నిద్రపోతే మనం ఇంకా ఆరోగ్యంగా ఉంటాం. మరి ఇంత పొద్దున వచ్చినందుకు మళ్ళొకసారి మీ అందరూ కూడా దీని మీద కాన్సన్ట్రేట్ చేయాలి. అవకాశం వస్తే నేను కూడా రేపు అసెంబ్లీలో మాట్లాడతా ఈ డ్రగ్స్ మీద తప్పకుండా. మరి పోలీసు వ్యవస్థ కూడా పటిష్టంగా పనిచేయాలి. మరి పోలీసు వ్యవస్థతో పాటు మిగతా గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ సంబంధించిన ఒక డిపార్ట్మెంట్ని కూడా దీన్ని యాంటీ డ్రగ్స్ మీద కూడా మరి ఎస్టాబ్లిష్ చేసి గ్రామాలలో కూడా మరి ఇంటెలిజెన్స్ వ్యవస్థ ద్వారా ఈ డ్రగ్స్ ఎవరైతే మరి సప్లై చేస్తుండ్రో వాళ్ళని ఖచ్చితంగా పట్టుకొని శిక్షించాలి. మీకు కూడా కొన్ని పాండబలాలను దుకాణాలను అమ్ముతుండ్రని చెప్పి సమాచారం అందిస్తారు. వీళ్ళు అమ్మేది కూడా పాండబలాలను దుకాణాలలో చిన్న చిన్న పొట్లాలు చేసి అమ్ముతుండ్రని తెలిసింది. మీకు అనుమానం ఉంటే నా నెంబర్ కూడా రాసుకోండి, నాకు ఫోన్ చేయండి, ఖచ్చితంగా వాళ్ళని లోపలేపిస్తా.
కేసు బుక్ చేపించి జీవితంలో మళ్ళీ జైల్లోకి వెళ్ళి బయటకు రాకుండా చేసే బాధ్యత. ఇలా ప్రోగ్రాం పెట్టి పోగానే సరిపోదు. మనం ఏదో తూతు మంత్రంగా ఇట్లా పోయి అట్లా రౌండ్ కొట్టి వచ్చి ప్రోగ్రాం పెట్టి నాలుగు డైలాగులు కొట్టి మాట్లాడంగానే ఇది కంప్లీట్ ఇయ్యాలతో ముగుస్తలేదు. దీన్ని కంటిన్యూ చేద్దాం. ఇది ఒక్క ధర్మారమే కాదు, అంతటా మనం తెలిసిన వాళ్ళు అంతటా కూడా ఈ ప్రోగ్రామ్ను గ్రామాలకు తీసుకెళ్దాం. మీకు ఇక్కడ అనుమానం ఉంటే కూడా చెప్పుండ్రి, పలాని గ్రామంలో పలాని పలాని యజమాని దుకాణాలలో ఉండే యజమాని అనుమానం ఉన్నది, డ్రగ్స్ అమ్ముతున్నాడు, గంజాయి పొట్లాలు అమ్ముతున్నాడు అని చెప్పి అనుమానం వచ్చినా, ఇంకేదన్నా అనుమానం వచ్చినా మీరు పోలీసు వాళ్ళకి కంప్లైంట్ ఇయ్యండి. నాకు కూడా నేను చేస్తే కూడా నేను యాంటీ డ్రగ్స్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా చెప్పి నేను సర్వే కూడా చేపించి ఎక్కడెక్కడ ఏం జరుగుతుందో అని కూడా నేను చెప్తాను. మరి ముఖ్యంగా కూడా గ్రామాలల్లో ఈరోజు బెల్ట్ షాపులు కూడా బాగా బ్రహ్మాండంగా పెరిగినాయి. ఏది డెవలప్ కాకుండా బెల్ట్ షాపులు అయితే అంగా పైదాకా పోయినాయి, ఎక్కడికో పోయినాయి, హిమాలయ పర్వతాలు అంత పైకి పోయినాయి ఇలా బెల్ట్ షాపులు కూడా. ఖచ్చితంగా దాన్ని కూడా గ్రామాలల్లో మరి గుళ్ళ దగ్గర అమ్ముతున్నారు, బళ్ళ దగ్గర అమ్ముతున్నారు, ఏడు హాస్పిటల్ దగ్గర అమ్ముతున్నారు. మరి ఇలా బెల్ట్ షాప్లో పోయి మందు తాగాలి, పక్కకు హాస్పిటల్ పోయి ట్రీట్మెంట్ చేసుకోవాలి, పక్కకు పోయి దేవుని మొక్కుకోవాలి తక్కువ కావాలని చెప్పి. అట్లా అయిపోయింది మన పరిస్థితి. అక్కడనే గుడి, అక్కడనే బడి, అక్కడనే దవాఖాన, అక్కడనే బెల్ట్ షాపులు, డ్రగ్ షాపులు. అంటే వ్యవస్థ ఎట్లా అయిపోయిందో ఒకసారి ఆలోచించుకోవాలి. ప్రతిదీ కూడా రాజకీయం చేయొద్దు. మరి సమాజం గురించి, యువత గురించి కూడా మరి మనం ఆలోచిస్తే మరి ఇంత పురోగతి మరి చెందుతున్న మన రాష్ట్రం ఇవాళ గతంలో 10 సంవత్సరాలు తెలంగాణ రాకముందు ఏ విధంగా ఉండే మన గ్రామాలు, ఊళ్ళల్లో ఒక స్కూటర్ గతి ఉండకపోతుండే. ఇవాళ ఏ ఊరికి పోయినా 10-20 స్కూటర్లు, ఒక్కొక్కరికి అప్పుడు 5-6 పుట్లు పండితే పెద్ద గొప్పగా ఉంటుండే. ఒక్కొక్కరు 20 పుట్లు 30 పుట్లు లారీలకు లారీలు పంట పండిస్తున్నాం. మరి గ్రామాలు కూడా ఎంతో అంతో అభివృద్ధి అయినాయి, మంచిగా సామాజికంగా ఆర్థికంగా మరి కెపాసిటీ పెరిగింది, పిల్లల మంచి చదివించుకుంటున్నాం. ఏ గ్రామం పోయినా వెనకట జిల్లాకు ఇద్దరు ముగ్గురు అమెరికా పోయేది, ఇవాళ గల్లీకి ఒకటి అమెరికాకు, ఆస్ట్రేలియాకు, లండను గిండను పోతురు, విదేశాలకు పోతురు, ఇంజనీర్లు చదువుతురు, డాక్టర్లు అవుతురు, మంచిగా అన్ని లాంగ్వేజ్లు మాట్లాడుతున్నారు. ఇంత కేపబిలిటీ వచ్చింది. మరి దీన్ని మరి ఇంత మంచి సమాజంలో మనం ముందుకు పోయినప్పుడు ఇలాంటి వాటితోటి మళ్ళీ ఎక్కడికో మళ్ళీ 10 ఏళ్ళు 20 ఏళ్ళు వెనక పోతున్నాం. మరి తెలంగాణ రాకముందు ఎప్పుడు ఎట్లుండే, తెలంగాణ వచ్చిన తర్వాత ఎట్లుండే, ఎన్ని ప్రాజెక్టులు వచ్చినాయి, ఎన్ని కాలువలు వచ్చినాయి, ఎంత వ్యవసాయం అభివృద్ధి అయింది, ఏ గ్రామంలో పోయినా ఏ గల్లి గల్లీకి కారు అయింది, అలా ఇది దేనివల్ల అయింది, ఎట్లా అయింది, మరి ఎట్లా చేసుకుంటే ఇంకా బాగుపడతామనే దాని మీద మరి మన యువత కూడా ఆలోచించాలి. మరి మనం అందరం ఆరోగ్యంగా ఉండాలి, దేవుని దయ వల్ల మనం అందరం సంతోషంగా ఉండాలి, అందరినీ ఆశీర్వదించాలి. మనం అందరం పొద్దున్న లేచి రన్నింగ్ చేయాలి, ఎక్సర్సైజ్ చేయాలి. గ్రామాలలో కూడా ఇప్పుడు పని లేకుండా అయింది. మరి దీన్ని ఏం చేయాలి? ఎవరమో వాళ్ళు ముందుకు రావాలి, దీన్ని అరికట్టాలి. అరికట్టకపోతే సంసారాలు నాశనం అయిపోతాయి. తెలియకుండానే మనకు తెలియదు ఇది అదేందో అనుకుంటాం మనం. చాలామంది గ్రామాలల్లో ఆ డ్రగ్స్ అట, డ్రగ్స్ అట అది ఏందో అని మీరు అనుకుంటుండొచ్చు చాలామంది.
పాపం అమాయకులం మనం, చదువు ఉండి చదువు రాక తెలుసో తెలియకో మనకు గ్రామాలల్లో ఇంత వ్యవసాయం చేసుకొని బతుకునే పరిస్థితి మన గ్రామీణ ప్రాంతంలో. మరి ఈ డ్రగ్స్ ఎక్కడిదిరా భయ్, ఏడికెళ్ళి వస్తుంది, వీళ్ళేమో పొద్దుగాలేసి అంగిలేసుకొని తిరుగుతున్నారు పిచ్చోళ్ళ లెక్క, ఇది డ్రగ్స్ అట డ్రగ్స్ అట అని చెప్పి కొందరు అనుకుంటుండొచ్చు. ఇది వాస్తవమే. దీన్ని ఇప్పటికైనా మన పిల్లలను మనము పొద్దున్న లేస్తే మన సంసారాన్ని ఎట్లా ఈదుకోవాలి, మనం ఎట్లా బతకాలి, బతుకుదేరు ఏంది, మన ఎద్దేంది, మన వ్యవసాయం ఏంది, మన పంటలు ఏంది, మన వరేంది, పొలం ఏంది, రోగాలేంది, మన్నేంది, మశానం ఏంది అని చెప్పి మనం పిల్లలకు పట్టించుకోం. మన ఆగంలో మనం తిరుగుతూనే ఉంటాం. పొద్దుకంగానైతే మందేస్తాం పంటాం. ఇది మన దినచర్య. మరి మన పిల్లలు స్కూల్కి పోతుండ్రు కదా, వాడు మంచిగా వస్తున్నాడా, వాడు ఏం చదువుతున్నాడు, హోంవర్క్ చేస్తుండా, మరి కరెక్ట్ పోతున్నాడా, టీచర్ దగ్గరికి సరిగా సమయం పాఠాలు నేర్పిస్తుండా నేర్పిస్తలేరా, యువన్ సోపతి పడుతున్నాడు, ఎక్కడెక్కడ తిరుగుతున్నాడు, ఏ దుకాణంలోకి పోతున్నాడు, కళ్ళు దుకాణంలోకి పోతున్నాడా, మందు దుకాణంలోకి పోతున్నాడా, మరి గంజాయి దుకాణంలోకి పోతున్నాడా, ఇవన్నీ కూడా మరి పిల్లలను మనం కానీ పెంచంగానే సరిపోదు. ఖచ్చితంగా మనం కూడా పిల్లల కోసం సమయం ఇవ్వాలి, వాళ్ళ బాగోగులు చూడాలి. రేపు పొద్దున స్కూల్ ఉన్నది, మరి అలా సారు హోంవర్క్ ఇచ్చిండు, మరి హోంవర్క్ కంప్లీట్ చేసిండా చదివిండా లేదా అని చెప్పి మనం పట్టించుకోము. ఎందుకంటే మన పొద్దుగాలగానే మన ఎద్దు, మన వ్యవసాయము, మన కథ, మన కార్ఖాన మనకే ఉంటుంది. వాడు బడికి పోయిండు వచ్చిండు అంతే చాలు. నేను ఇంగ్లీష్ మీడియం తెలిసిన పైసలన్నీ ఖర్చు పెట్టి మంచిగా చదివిస్తున్నా, పెద్ద పెద్ద స్కూళ్ళలో చదువుతున్నా అని చెప్పి మనం అనుకుంటాం. కానీ ఈ బాబు ఎటు పోతున్నాడు, ఏమవుతుందని చెప్పి మనకు తెలుస్తలేదు. స్కూల్ పిల్లలే కాదు, కాలేజీ వాళ్ళు, ఇంటర్మీడియట్ చదివిన వాళ్ళు, డిగ్రీ చదివిన వాళ్ళు, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదివిన వాళ్ళు, మంచి మంచి వాళ్ళు కూడా ఇలా డ్రగ్స్కి అలవాటు పడుతున్నారు. దీంతో అప్పటికప్పుడు తెలియదు. ఇది అలవాటు అయినాక 2 ఏళ్ళకి, 3 ఏళ్ళకి, 4 ఏళ్ళ దాకా మన దృష్టికి రారు. 3-4 ఏళ్ల తర్వాత తెలుస్తుంది. మెల్లగా బీమారు స్టార్ట్ అయినప్పుడు అప్పుడు తెలిస్తే దవాఖానా పోతే అప్పుడు డాక్టర్ పరీక్ష చేసి ఈ పిల్లగాడు డ్రగ్స్ తింటుండమ్మా, గంజాయి తింటున్నాడు, తెల్ల పౌడర్ లాగా ఉంటుంది, డ్రగ్స్ నాకుతున్నాడు. డ్రగ్స్ అంటే గిట్ల తెల్ల పౌడర్ లెక్క ఉంటుంది, మన చక్కెర లెక్క ఉంటుంది, తెల్లుప్పు ఉంటుంది కదా సన్నుప్పు, ఆ సన్నుప్పు లెక్క ఉంటుంది, చిన్న టాబ్లెట్లో పెట్టుకొని తినిపిస్తారు అది. మరి తింటుండని చెప్పి డాక్టర్ చెప్పేదాకా మనకు తెలియదు. మరి దీన్ని ఎట్లయినా నిర్మూలించాలి. మరి నిర్మూలిస్తేనే మన బతుకు. మనం కూడా ఆలోచించాలి. ఈ మధ్యకాలంలో ఊ అంటే దావతులైనాయి, ఆ అంటే దావతులైనాయి, బర్త్డేలు ఉండేనా వెనకటి ఊర్లలో? నేనే చివరికి కూడా బర్త్డే చేసుకోలేదు. నా బర్త్డే ఎప్పుడో నాకే తెలియదు. ఎందుకంటే మా అమ్మ నాయన రాసి పెట్టలేదు, ఏదో నామకే వస్తే బర్త్డేలు ఉంటే నేను చేసుకొని నాకు అలవాటు కూడా లేదు. బర్త్డేలు అంటున్నారు, మ్యారేజ్ డేలు అంటున్నారు, రకరకాల పండుగలు, పోషమ్మ పండుగ, ఎల్లమ్మ పండుగ, మల్లన్న పండుగ, హైదరాబాద్కి వెళ్ళి దోస్తులు వస్తే పండుగలే, దోస్తులు వస్తే దావతులే. పొద్దుగాల కూర్చుంటే పొద్దుగా దాకా బీరు తాగుడు, విస్కీలు తాగుడు, కళ్ళు తాగుడు, రకరకాల అవి కూడా కల్తీ అయిపోయినాయి. ఇక కొందరు కోపం వస్తుంది నేను చెప్తే కానీ కొన్ని అన్ని కల్తీలు అయిపోయినాయి.
ఆలోచించాలి మీరు కూడా మీ ఆరోగ్యం గురించి. ఒక్క రోజు తాగకపోతే ఆగమాగమైపోతున్నారు. నాకు మొన్న ఢిల్లీకి పోయిన కొందరు తెలిసిన వాళ్ళు, వానికి పోయేటప్పుడు పోయిండు, వచ్చేటప్పుడు రావస్తలేదు. ఏ బస్ ఎక్కాలో తెలుస్తలేదు, ఏ రైలు ఎక్కాలో తెలుస్తలేదు. నాకు ఫోన్లు వచ్చినాయి. నేను ఢిల్లీలో మొన్నటిదానికి ఎంపీ ఉన్నప్పుడు, సార్ మా వాళ్ళు ఢిల్లీకి పోయారు, తప్పిపోయారు అని పలానా పలానా పేరు చెప్పిండు. పేర్లు చెప్తే బాధపడతారు మీరు, చెప్ప నేను పేర్లు కానీ, పరే మంచోడు పోయాడు, చదువుకున్నాడు, కట్టేట వేయండి నేనన్నా. ఏమో సార్ ఏమో సార్ అన్నాడు. ఏమైనా అలవాట్లు ఉన్నాయని అడిగినా, ఏదైతే కింద ఏమో తాగుతాడు, పొద్దుతే పొద్దుగాల అది మందు లేక 3-4 రోజుల నుంచి ఆగమవుతున్నాడు మా పిల్లగాడు, దొరుకుతలేడు, అదేనో కుతుబ్ మినార్ కాడ ఏదో ఉన్నాడట, ఇవిడ ఫోన్ చేసిండు అన్నాడు. మళ్ళీ మా పిఎల్ఎం పంపించి కారు పంపించి వేసుకొచ్చి మళ్ళీ హైదరాబాద్కి వెళ్ళి ఫ్లైట్లో నా డబ్బులు పెట్టి ఫ్లైట్ టికెట్ కొనిపించి ఆడికి వచ్చి ఆ సీజన్ ఇంత పట్టుకొచ్చి పోస్తే మళ్ళీ అడిగిన దాకా వచ్చింది. ఓ ఇది మన కల్చర్ గిట్ట తయారైంది. మళ్ళీ ఫ్లైట్లో పట్టుకొచ్చిన మళ్ళీ అయినా పారిపోగిలా, మళ్ళీ రైలు దిగగిలా అని చెప్పి మనిషి నుంచి మా పిఎల్ నుంచి పంపించిన హైదరాబాద్ దాకా 3-4 కేసులని ఒకటి కాదు ఇది. కొందరు ఆర్టీసీ డ్రైవర్లు డ్యూటీల మీద పోతారు, వాడు బస్సు ఎత్తుకొని విజయవాడకో లేకపోతే నిజామాబాద్కో ఎక్కడెక్కడో గుంటూరో గింటూరో పోతాడు. మళ్ళీ వచ్చేటప్పుడు బస్సు నడపస్తలేదు దానికి, మళ్ళీ హైదరాబాద్ రావాలంటే కూడా రాలేకపోతున్నాడు. అంటే మత్తుకు అలవాటు పడి, తాగడానికి అలవాటు పడి, ఇది మొత్తం ఒక మన నర్వ్స్ను, మన ఏదైతే కండరాల శక్తి నశించి లివర్ను, మన బాడీలో ఉండే మెమొరీని, మైండ్ మీద ఉండే మెమొరీలను, నర్వ్ సిస్టమ్ను మొత్తం డ్యామేజ్ చేస్తుంది అలా ఈ డ్రగ్స్ కానీ, ఆల్కహాల్ కానీ, ఇంకేదైనా కానీ, ఇంకేదైనా కానీ. ఇప్పటికైనా కొంపలేం మునిగిపోలేదు. ఇది ప్రతి గ్రామంలో కూడా నిర్మూలించాలి. ఇది తగ్గించుకుంటే మనకు మంచిది, మన ఆరోగ్యానికి మంచిది. మరి నువ్వు పొద్దున్న లేచి ఎన్ని పూటలు తిన్నా ఏం కాదు, నువ్వు ఎంత నాన్ వెజ్ తిన్నా, చికెన్ తిను, మటన్ తిను, మంచి ఎక్సర్సైజ్ చేయి, ఆరోగ్యంగా ఉంటాం. కానీ ఈ పిచ్చి పిచ్చి అలవాట్లకు పోతే సమాజం ఖరాబ్ అవుతున్నది. ఇది నిజంగా కూడా నేను మన లైఫ్లో అనుకోలేదు. ఇలా డ్రగ్స్ అనేది గంజాయిలకి ఊర్లలో కూడా పాపం పేదోళ్ళ కనుక పోతుందా? ఇది ఎక్కడో ఉన్నతమైన కుల దేశాలల్లా, అగ్ర దేశాలల్లా ఎవరో ఒకరు అది దీనికి బానిస అయి నడిచేది. ఇప్పుడు పల్లెటూర్లలో కూడా ఈ డ్రగ్స్ వచ్చిందంటే బాధాకరం. చిన్న పిల్లల స్కూళ్ళల్లో కూడా అమ్ముతున్నారు ఇది డబ్బు కోసం. అంటే ఎంత దారుణమో ఆలోచించాలి. మంచి కార్యక్రమం ఇవాళ మంచి యువకులందరూ కూడా మరి ధర్మారంలో పెట్టుకోవడం చాలా నిజంగా కూడా మంచి ప్రోగ్రామ్. ఎన్నో ప్రోగ్రాములు పెట్టుకుంటాం మనం అందరం, కానీ ఇలాంటి ప్రోగ్రామ్స్ ఆలోచన రేపు సమాజానికి ఇలా ఏ పార్టీ, ఏ టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, BJP party, ఏ పార్టీ అన్నా కానీ మనిషి మనిషే. పార్టీలు ఉంటే ఏదో ఎలక్షన్లప్పుడు 4 రోజులు కొట్టుకుంటాం, తిట్టుకుంటాం, మళ్ళీ ఎప్పటిలాగా కలిసిపోతాం ఊళ్ళలో కూడా.
అది మన కల్చర్, అది సంస్కృతి. మరి దాన్ని మనం అందరం కూడా మరి అందరం ఇట్లాంటి మెసేజ్ ఎవరిచ్చినా కానీ, నేను కూడా ఏ పార్టీ వాళ్ళు పెట్టినా నేను కూడా వస్తా తప్పకుండా. ఒక మంచి పని చేస్తుంటే నేను కూడా అందరిని గౌరవిస్తాను. నాకు ఏ పార్టీతో సంబంధం లేదు. మనకు మంచి సమాజం కోసమే సంబంధం తప్ప దేనికోసం కాదు. ఎలక్షన్ అప్పుడు కొట్లాడదాం, ఏదైనా చేసుకుందాం. ఎలక్షన్ తర్వాత మళ్ళీ మన పని మీద మనం పడదాం. మన కుటుంబాలు, మన గ్రామాలు, మన అభివృద్ధి ఏందో దాని మీద మనం కాన్సన్ట్రేట్ చేద్దాం. ధర్మారం గ్రామంలో మరి సిద్దిపేట సంబంధించిన కొందరు ముఖ్యులు, మరి యాంటీ డ్రగ్స్ మరి రన్నర్స్ అసోసియేషన్ వారి సహకారంతో మరి దీనికి ఈ కార్యక్రమానికి ఇప్పుడు అధ్యక్షత వహించిన మన గౌరవ కమలాకర్ గారికి, మా రాజు గారికి, మరి మన SC ST commission chairman Bakki Venkanna గారికి, పేరు మర్చిపోతే, మరి ఇంత పొద్దున వచ్చినందుకు మొట్టమొదటి కార్యక్రమం నేను అనుకుంటా. మరి మన మండలంలో ఇలాంటి కార్యక్రమం నిర్వహించుకోవడము మరి మా రాష్ట్రంలోనే అనుకుంటా. మా కమలాకర్ భాయ్ చెప్తున్నాడు, ఇది మన దుబ్బాక నియోజకవర్గం కాదన్నా మొత్తం రాష్ట్రంలోనే ఒక మనందరి ఆధ్వర్యాన, MLA ఆధ్వర్యాన నిర్వహించడము మరి రాష్ట్రంలో మొట్టమొదటి కార్యక్రమం. మరి మన ధర్మారంలో రావడం, మరి ధర్మం గెలుస్తుంది, ధర్మారం కూడా గెలుస్తుంది ఖచ్చితంగా. ఇది రాష్ట్ర వ్యాప్తంగా వ్యాపిస్తున్నది. దీన్ని ఖచ్చితంగా మరి మనం ఏదైతే దేని మీద అయితే పోరాటం చేస్తున్నామో మత్తు పదార్థాల మీద, మరి ఖచ్చితంగా ఇక్కడి నుంచి సక్సెస్ అవుతుందని చెప్పి ఆ భగవంతుని కూడా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నా. మరి చాలామందికి గ్రామాలల్లో డ్రగ్స్ అంటే కొందరికి మాత్రమే తెలుసు. కొంచెం చదువుకున్న వాళ్ళకు, అవేర్నెస్ ఉన్న వాళ్ళకు, యువకులకు మాత్రమే ఈ డ్రగ్స్ అంటే ఏందో కొద్దిగా అవగాహన ఉంటుంది. పాపం కొందరు పేదవాళ్లకు, ఏం తెలియని వాళ్ళకు, వ్యవసాయం చేసుకొని కూలీనాలు చేసుకుంటే వాళ్ళకు ఆ డ్రగ్స్ అంటే ఏందో, డ్రగ్స్ డ్రగ్స్ అనుకుంటూ వచ్చారు మా ఊర్లలోకి, అదేందో అని కొత్తగా అనుకుంటారు. ఇది డ్రగ్స్ అంటే ఏమీ కాదమ్మా. వెనకటికి మనం వాళ్ళ సుట్టపోడు వస్తాను పొద్దుకితే ఒక కళ్ళు సీసా తెచ్చుకొని తాగేది. అది మెల్లమెల్ల మెల్లమెల్ల కళ్ళు పోయి బీరు అయింది. బీరు పోయి విస్కీయో ఇంత సారనో గీరనో మనం ఇదివారు దాకా ఇన్నేళ్ల నుంచి పెద్ద మనుషులు తరతరాల నుంచి అదే నడుస్తున్నది. అయితే కళ్ళు సీసా లేకుంటే ఇంత విస్కీ, ఇంత బీరు, ఇంత నాటు సారా గది గంత మట్టుకే మనకు ఊర్లలో అలవాటు. ఈ డ్రగ్స్ బుక్స్ అంటే ఏందో ఎవరికి తెలియదు. ఇవాళ దాన్ని కూడా అది సరిపోతలేదు మనకు యువతకు కానీ పిల్లలకు కానీ. అది ఇంకా కూడా ఇంకా ఏమో ఉంటుంది, అది తింటే ఇంకా ఏమో వస్తుంది, ఇంకా నిషా బాగా వస్తుంది, ఇంకా బాగా ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పి ఈ కొత్త తరం డ్రగ్స్ను మరి భారతదేశంలో, మన దేశంలో కూడా పక్క దేశాల నుంచి మెల్లమెల్ల మెల్లమెల్లగా మన దేశంలోకి వచ్చింది. ఇది పంజాబ్ల, హర్యానాలో మన దేశంలో భద్రత కోసం మిలిటరీ వాళ్ళు కానీ బార్డర్లో కానీ పంజాబ్ హర్యానా వాళ్ళు బాగా 7 ఫీట్లు ఉంటారు, మంచిగా ఆజాను బావుగా ఉంటారు. వాళ్ళందరూ ఆర్మీలో పోతారు.
అయితే పక్క దేశాలు, శత్రు దేశాలు ఏం చేస్తాయి అంటే 10-15 ఏళ్ల కింద చరిత్ర చెప్తున్నాను నేను. వీళ్ళని ఎట్లనన్నా కుంగ తీసుకోవాలి, వీళ్ళ కుటుంబాలను నాశనం చేయాలి, వీళ్ళకి ఏదో ఒకటి దురలవాటు చేయాలని చెప్పి మరి వాళ్ళు పాకిస్తాన్ నుంచో, బంగ్లాదేశ్ నుంచో, సౌత్ ఆఫ్రికా అట్లాంటి దేశాల నుంచి ఈ మత్తు పదార్థాలను తెచ్చి వాళ్ళకు కుటుంబ సభ్యులకు అలవాటు చేసేది. వాళ్ళు ఒకప్పుడు పంజాబ్ పోతే రోజు పొద్దుగా లేవగానే 2-3 లీటర్ల పాలు తాగేటోళ్ళు వాళ్ళు, మధ్యాహ్నం 2-3 లీటర్ల మజ్జిగ తాగేటోళ్ళు, మంచిగా జొన్న రొట్టె ఇవన్నీ తిని దేశంలో కాదు ప్రపంచంలోనే పంజాబ్ హర్యానా యువకులకు 7 ఫీట్లు ఉంటారు, ఆజాన్ బావులు ఉంటారు అని చెప్పి ఒక మంచి పేరు ఉండే గతంలో. మంచి అందము, మంచి రెడ్డుగా చాలా బాగుండేది వాళ్ళు. ఇవాళ పంజాబ్ హర్యానా పోయినట్టయితే అంత గింత గింత అయ్యారు పొట్టిగా, ఆ డ్రగ్స్కి అలవాటై. అంటే వాళ్ళ కుటుంబ సభ్యులు వీళ్ళేమో ఆర్మీలనో నేవీలనో బార్డర్లనో అక్కడక్కడ మన మిలిటరీలో ఉండి మన దేశాన్ని కాపలా కాస్తే పాపం వాళ్ళ కుటుంబ సభ్యుల మీద ఒక కుట్రపూరితంగా వాళ్ళ కుటుంబాలు ఖరాబ్ కావాలి, వాళ్ళ పేరెంట్స్ కానీ వాళ్ళ భార్య పిల్లలను కానీ మరి వాళ్ళకు డ్రగ్స్ అలవాటు చేస్తే వాళ్ళు అక్కడ గట్టిగా పనిచేయలేక మనసాన్ని తిట్టు పెట్టుకొని మళ్ళీ వాపసు పోతారని చెప్పి ఒక కుట్రపూరితంగా ఇది మన దేశంలో అంచెలంచెలుగా అంచెలంచెలుగా ప్రవేశం పోయి ఇవాళ మొత్తము ఉన్న 28 రాష్ట్రాలలో కూడా మరి మత్తు పదార్థాలు బానిస అయిపోయినాం మనం. మరి గ్రామాలలోనే కాదు పట్టణాలల్లో, మరి కార్పొరేట్ స్కూల్స్ దగ్గర కూడా చిన్న పిల్లలకు కూడా మరి చాక్లెట్లు పెట్టి అలవాటు చేస్తుండ్రు ఇవాళ. అది ఒక్కరోజు ఆ చాక్లెట్లో ఉన్న మత్తు పదార్థం తినకపోతే ఆ పిల్లోడు పిచ్చి పిచ్చిగా చేసి ఆ రోజు నేను నాకు ఆ చాక్లెట్ కావాలి, చాక్లెట్ కావాలి, చాక్లెట్ కావాలి, స్కూల్ దగ్గర అమ్మే చాక్లెట్ కావాలన్న కాడికి ఇవాళ చిన్న పిల్లలు LKG, UKG, 5th class, 4th class పిల్లలు కూడా మరి ఈ మత్తు పదార్థాలకు, డ్రగ్స్కు మరి ఇలా అలవాటు చేస్తుంది సమాజం. ఇవాళ వాళ్ళ సొంత లాభార్జనకు డబ్బులు సంపాదించుకొని లక్షల లక్షల కోట్లు, వేల కోట్లు సంపాదించుకోవాలి, దేశంలో డ్రగ్స్ను దిగుమతి చేసుకొని విదేశాలకి వెళ్ళి ఇక్కడ అమ్ముకుంటే బ్రహ్మాండంగా డబ్బులు వస్తాయని చెప్పి ఒక దురుద్దేశంతో ఈ రోజును ఈ మత్తు పదార్థాలు మెల్లమెల్ల మెల్లమెల్ల మన గ్రామాలకు మిడిదొడ్డి దానిక, ధర్మారం దానిక, దుబ్బాక దానిక కూడా వ్యాపించినాయి అట. ఇవి అంటే ఎంత దారుణం అంటే మనము ఇంత విస్కో సారనో గుడంబనో తాగుతూనే మరి సంసారాలు సంసారాలు ఆగమైపోతున్నాయి. ఇది గింతనే ఉంటుంది, చిన్న ఒక టాబ్లెట్ అంత, నవాల్జిన్ అనాల్జిన్ టాబ్లెట్ అంత ఉంటుంది. ఒక్కరోజు ఒక టాబ్లెట్ వేసుకుంటే దినమంతా మత్తుల్లే ఉంటాడు ఇక వాడు, ఇంకో పనికి అర్థం కాదు వానికి. ఏం వేరే ఈ మత్తులకి వెళ్ళి పోవడానికి 2 రోజులు 3 రోజులు పడుతుంది.
బాడీలో ఉన్న అవయవాలన్నీ పాడైపోతాయి. కిడ్నీస్ కానీ, లివర్ కానీ, హార్ట్ కానీ, బ్లడ్ ప్రెషర్ కానీ, షుగర్ కానీ, ఈ లెవెల్స్ అన్నీ పెరిగి మరి వాడు 70 ఏళ్ళకి బతికేటోడు 50 ఏళ్ళకి చచ్చిపోతాడు. నానా అవస్థలు పడతాడు. కుటుంబ సభ్యులు కూడా మొత్తము పొద్దుగా లేస్తే వాడు ఆఖరికి తల్లిదండ్రుల దగ్గర దొంగతనం చేసి కానీ డబ్బులు లేకపోతే కొట్టి చంపి మరి డబ్బులు తీసుకెళ్ళి డ్రగ్స్ కొనుక్కొని తినే స్థాయికి అలా యువత మరి అలవాటు అవుతుంది. ఇది వాస్తవం. నేను ఏదో స్టోరీ ఎక్కువ కథలు చెప్తలేను. ఇది సమాజంలో జరుగుతున్నది. మనవానికి రాకపోవచ్చు, గ్రామాలలో తెలియకపోవచ్చు. మన దగ్గర కూడా ఈ వ్యవస్థ వచ్చింది. పిల్లలు తల్లిదండ్రులను కొట్టి మరి కష్టపడి సంపాదించి ఇంతో అంతో ఎకరమో 2 ఎకరాలు నాటేసుకొని ఓ నెలకు సంవత్సరంకు 5,000 10,000 20,000 మిగిలిన డబ్బును కూడా మరి పిల్లలు మనకు తెలియకుండానే ఎత్తుకపోయి డ్రగ్స్ కొనుక్కొని తిని అలవాటయ్యే పరిస్థితి అలా గ్రామాలలో ఏర్పడ్డది. ఇది వాస్తవం కూడా. అందరు వచ్చిరా ఇందాక కొందరు.
పరిగెత్తాడు కాబట్టి వీళ్ళిద్దరిని మనం ఆదర్శంగా తీసుకొని డ్రగ్స్ లేని సొసైటీ నిర్మాణం.
నా యొక్క నమస్కారాలు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా యువకులకు అందరికీ, ప్రెస్ సోదరులకు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా అందరికీ నా యొక్క జై భీములు, నమస్సుమాంజలు. ముఖ్యంగా ఈరోజు జరుగుతున్న ఈ కార్యక్రమం చాలా బ్రహ్మాండమైన కార్యక్రమము. ఇది తెలంగాణ రాష్ట్రంలోనే ఒక వినూత్నమైన కార్యక్రమం. ఇది ఇవాళ ఈ డ్రగ్స్ అనేది ఒకప్పుడు మనము, ఇది పాశ్చాత్య కల్చర్. ఇది ఒకప్పుడు అమెరికాలను, ఆస్ట్రేలియాలను, జర్మనీలను, ఇటలీలను, ఇంకెక్కడో ఇంకెక్కడో చూసినాం మనం. ఎవరో తీసుకుంటారు, ఎవరో ఎక్కడో నట ఎక్కడో నట అని తీసుకుంటారు అని చెప్పి మనం విన్నాం. కానీ అటువంటిది ఈరోజు భారతదేశంలో వ్యాపించింది, తెలంగాణలో వ్యాపించింది, మన గ్రామ గ్రామాన కూడా వ్యాపించేటువంటి ప్రమాదం ఉన్నది, అంశం ఉన్నది, ప్రమాదం అంశం ఉన్నది. ఇప్పుడు దీన్ని నివారించవలసిన బాధ్యత యువతపై, మరి జర్నలిస్టులపై, మరి అందరి మేధావులపై, అందరిపై ఉన్నదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. మరి ముఖ్యంగా ఈ యాంటీ డ్రగ్స్ ఏదైతే చేస్తా ఉన్నారో, మూవ్మెంట్ చేస్తూ ఉన్నారో దీన్ని ఆదర్శంగా తీసుకొని మరి మిగతా మండలాలు, మరి మిడ్డెట్ మండలంలో బాగా ఆర్గనైజ్ చేసి కష్టపడి బాగా పనిచేస్తున్న యువకుడు ఉత్సాహవంతుడు కమలాకర్ రెడ్డి గారిని, మరి ఇక్కడ బాపిరెడ్డి గారు చేస్తున్న రన్నర్స్ అసోసియేషన్ వాళ్ళ సిద్దిపేట వాళ్ళ చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని మరి రోల్ మోడల్గా తీసుకొని మరి మిగతా మండలాల్లో ఉన్నటువంటి మా నాయకులందరూ కూడా, మా యువత కూడా, మరి జర్నలిస్టులు కూడా, మేధావులు కూడా ఆలోచించి అన్ని మండలాల్లో ఈ కార్యక్రమం చేస్తే చాలా బ్రహ్మాండంగా ఉంటుంది, ఇది సక్సెస్ అవుతుందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. మరి 3000 కిలోమీటర్ల పాదయాత్ర అయినా ఒక్క అడుగుతూనే ప్రారంభమైతే మన శ్రీశ్రీ ఒక మాట చెప్పిండు, సింహన చీకటి అమావాస్య ఉందని అధైర్యపడకు, కొరవచ్చి ఎదిరించి నీ బాధ్యత నెరవేర్చమన్నాడు. మన బాధ్యత నెరవేర్చాలి. ఇలా దేశంలో మత్తు పదార్థాలకు, ఈ డ్రగ్స్కు అలవాటు పడి యువత మొత్తం నిర్వీర్యమైపోతా ఉన్నారు. మరి ఏ దేశంలో అయితే యువత పరిష్టంగా ఉంటుందో
కిలోమీటర్లు మనతో పాటుగా పరిగెత్తి పూర్తిగా కార్యక్రమాన్ని విజయవంతం చేసి అందరికీ స్ఫూర్తిదాయకంగా నిలిచిండు వెంకన్న గారిని.
మన స్వామి వివేకానంద చెప్పిండు. మనమంతా చూస్తూ ఉన్నాం. మన భారత మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం చెప్పిండు, మరి భారతదేశ భవిష్యత్తు తరగతి గదిలో నిర్మాణం అవుతుంది, యువత ద్వారానే దేశం అభివృద్ధి అవుతుంది అని చెప్పి అబ్దుల్ కలాం చెప్పిండు. మరి మనందరం స్ఫూర్తి తీసుకొని మరి యువత పెడదారి పట్టకుండా ఈ యువతతోనే, యువత ద్వారానే, చదువుకున్న యువత ద్వారానే ఇలా దేశంలో అన్ని సాధ్యం. ఇలా యువత ద్వారా కలెక్టర్లు అవుతారు, ఐఏఎస్లు అవుతారు, ఐపీఎస్లు అవుతారు, డాక్టర్లు అవుతారు, ఇంజనీర్లు అవుతారు, సాఫ్ట్వేర్లు అవుతారు. కనుక ఈ యువత పెడదారి పడితే దేశాకే ప్రమాదం, దేశ ఉనికే ప్రమాదం. కనుక ఇది యాంటీ డ్రగ్ కార్యక్రమాన్ని ఇంకా కూడా ముందుకు తీసుకుపోవాలని చెప్పి దీన్ని చేస్తున్నటువంటి అందరికీ కూడా నేను మరొకసారి మా యొక్క అభినందనలు కృతజ్ఞత తెలియజేస్తూ, మా వంతు సహకారాన్ని కూడా తప్పకుండా అందిస్తాము, మేము కూడా పాల్గొంటాం మీ దాంట్లో తప్పకుండా తెలియజేస్తూ, నేను మళ్ళా మొన్ననే మన వాళ్ళు యాంటీ డ్రగ్ మన కమలాకర్ రెడ్డి గారు టైం తీసుకున్నారు. నేను అందేలో కూడా సోమవారం రోజు పాల్గొంటా. ఇంకా యువత మా ఫెస్టివల్ అందరూ కూడా బాగా చేయించాలి. ఇంకా యువత, మా యొక్క అభిమానులు, మేధావులు అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని మొత్తం ఈ వారం రోజుల కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయాలని కోరుకుంటూ, యాంటీ డ్రగ్స్ ఈ ఉద్యమానికి మన ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు, మన ప్రియతమ నాయకులు, మన దుబ్బాక నియోజకవర్గ MLA కొత్త ప్రభాకర్ రెడ్డి అన్నగారికి, మరి కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి మన కమలాకర్ రెడ్డి గారికి, మరి రన్నర్స్ అసోసియేషన్ మా బాపురెడ్డి బాగా
నా కొడుకు అని చెప్పేసి మనల్ని మన చదివిస్తా ఉంటే మనము ఏం చేస్తా ఉన్నాం? మన యువకులంతా కూడా బర్త్డే పార్టీల పేరుతోటి, దోస్తాల పేరుతోటి, రకరకాల వ్యాపకాలతోటి వాళ్ళంతా కూడా డ్రగ్స్ కు బానిసైపోయి ఈరోజు మన పల్లెటూర్లలో కూడా చాలా మంది బానిసై రోడ్డు మీదకి వచ్చేటువంటి పరిస్థితి ఉన్నది. ఆ గ్రామాల్లో, మన గ్రామాల్లో ముఖ్యంగా మిరుదొడ్డి మండలంలో ఈ డ్రగ్స్ రహిత మిరుదొడ్డి మండలంగా మనం నిర్మాణించుకోవాలని చెప్పేసి మిరుదొడ్డి మండలంలో ఉన్నటువంటి 10 గ్రామాల్లో ఈ రోజు ఈ ధర్మారం గ్రామంలో ప్రారంభించినటువంటి ఈ రన్ ఫర్ యాంటీ డ్రగ్స్ అనేటువంటి కార్యక్రమాన్ని మనం ప్రతిరోజు ప్రతి ఒక్క గ్రామంలో నిర్వహించి 10 రోజుల పాటు నిర్వహించుకొని మనం మిరుదొడ్డిలో 22 తారీఖు నాడు మనం పూర్తిగా అవగాహన కల్పించి మన మిరుదొడ్డి మండలంలో ఉన్నటువంటి యువకులకందరికీ కూడా డ్రగ్స్ మీద అవగాహన కల్పించి డ్రగ్స్ కు దూరం చేసి పెద్ద ఎత్తున మిరుదొడ్డిలో మన కార్యక్రమం నిర్వహించుకోబోతా ఉన్నాం మిత్రులారా. అయితే మన గ్రామీణ ప్రాంతాల్లో పేదోళ్ళు ఉంటారు, చాలా మంది కష్టం చేసుకొని బతికేటోళ్ళు ఉంటారు.
వాళ్ళందరూ కూడా డ్రగ్స్ కు దూరంగా ఉండాలని చెప్పేసి పిలుపునిస్తూ, ఎప్పుడైతే మనం డ్రగ్స్ కు దూరం కాలేకపోతామో మన జీవితం అంతటితోటి అంతరించిపోతుందని చెప్పేసి అర్థం చేసుకోవాలి. అయితే డ్రగ్స్ కు ఏ విధంగా అయితే దూరం అవుతామో మనం ఫిజికల్ ఫిట్నెస్ మీద కూడా అంతే దృష్టి పెట్టాల్సి ఉంటుంది. ఎప్పుడైతే ఒక యువకుడు ఫిజికల్ ఫిట్నెస్ మీద దృష్టి పెడతాడో ఖచ్చితంగా ఇట్లాంటి మాదక ద్రవ్యాలకు కావచ్చు, మత్తు పదార్థాలకు కావచ్చు కొంచెం కొంచెంగా దూరం అయ్యేటువంటి అవకాశం ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి మీరందరూ కూడా ప్రతి ఇంట్లో డ్రగ్స్ కు వ్యతిరేకంగా డ్రగ్స్ వాడకూడదు అనేటువంటి అవగాహన కల్పిస్తారని చెప్పేసి అవకాశం కల్పిస్తూ నేను ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. ఈ యొక్క కార్యక్రమాన్ని.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN convention లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.